అంటే ప్రతిపక్షం పాత్ర ప్రతిపక్షం పోషించడంలో తప్పులేదు. విమర్శకు కూడా ఒక అద్దు పద్దు ఉండాలి. మీరు తొంభై శాతం పూర్తయిన సీతారామ ప్రాజెక్టుని మోటార్లను బిగించామని చెప్పుకుంటున్న మీరు కనీసం దానికి కరెంట్ ఇచ్చి డ్రై రన్ కూడా చేయలేని నిస్సహాయ స్థితిలో ఆనాడు మీరు ఉన్నారు. తొంభై శాతమే కంప్లీట్ అయి ఉంటే ఇప్పటికీ ఇంకా మేము చేయాల్సింది నాకు తెలిసి ఇంకా thirty five forty percent still ఉంది. ఇక తొంభై శాతం అయి ఉంటే ఇంకా థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ పని ఎట్లా మిగిలి ఉంటుంది? ఎంతవరకు అంతా మేమే చేశాము. అసలు ఈ గాలిని, ఈ నీటిని, ఈ ప్రజలు తినే ఆహారాన్ని మేమే కనుగొన్నాము. అంతకుముందు వీళ్ళు ఎప్పుడూ గాలి పీల్చలేదు, నీళ్లు తాగలేదు, వరన్నం తినలేదు అని ఒక బిల్డప్ ఇవ్వటం తప్ప మేము తప్పితే ఇక అసలు ఏం చేయలేదు, ఎవడు ఏం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని అద్భుతమైన ప్రాజెక్టులు కట్టిందండి, ఎన్ని స్కీములు తీసుకొచ్చింది. వాటన్నిటినీ మర్చిపోయి మీరు ఏది మీ సీతారామ ప్రాజెక్టుకి సంబంధించిన క్లియరెన్సెస్ మీరు ఏం తీసుకొచ్చారన్నది, ఇప్పుడు వచ్చిన ఏంటనేది ప్రజల ముందు స్పష్టంగా అనేక పర్యాయాలు మా గౌరవ మంత్రివర్యులు, నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేపర్ రూపంలో చూపించారు. విమర్శ చెయ్యాల చేయటం తప్పు కాదు, ఆ చేసే విమర్శ సోయి సొంపుండు చేస్తే ప్రజలు వింటారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సోయి సొంపు లేకుండా చేస్తే అది దాన్ని ఏమంటారు అనేది ప్రజలే దాన్ని అర్థం చేసుకుంటారు.
అన్న, ఇప్పుడు ఎనిమిదిన్నర కిలోమీటర్లు ఇటువైపు.
ఈటల రాజేందర్ కూడా కామెంట్ చేస్తున్నారు ప్రధాన.
అనేక పర్యాయాలు మేము చెప్తూ వస్తున్నాం, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వేరు వేరు కాదు, ఈ రెండు ఒకటే తాను. ఒకళ్ళు స్క్రిప్ట్ రాస్తారు, రెండో వాళ్ళు ఆ స్క్రిప్ట్ని డెలివరీ చేస్తారు, రెండో వారు డెలివరీ చేస్తారు, ఇంకొకళ్ళు స్క్రిప్ట్ రాస్తారు. నువ్వు ఇది మాట్లాడు, తెల్లారి నేను ఇది మాట్లాడతారని ఢిల్లీ లెవెల్లోనే ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నది తప్పేముంది దాంట్లో? యథార్థ పరిస్థితి ఆనాటి ప్రభుత్వమా తినటానికి తిండి లేకపోయినా మీసాలకు సంపంగనంలాగా ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని షో చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఆ డైరెక్షన్లో తీసుకుపోయారు. తీరా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు ఉంది రాయన, ఈ ఏడ ఈ అప్పు ఉంది, ఈ కార్పొరేషన్లో ఈ అప్పు ఉంది, ఈ బిల్స్ ఇవి పెండింగ్ ఉన్నాయి, ఎఫ్ఆర్బిఎం నామ్స్ ప్రకారం ఇంత లోన్ తీసుకొచ్చారు అని టోటల్గా లెక్క అసెంబ్లీ సాక్షిగా గౌరవ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు దాన్ని ప్రజల ముందు పెట్టారు. అక్కడ ఏదో చేయాలని చిత్రీకరిస్తే దాన్ని ప్రభుత్వ పక్షాన పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేశాం. ఈ అటువంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని స్పష్టంగా ఇవాళున్న పరిస్థితుల్లో ఉద్యోగస్తులు కూడా మా కుటుంబ సభ్యులే, వాళ్ళు పరాయి వాళ్ళు కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఒక్క రూపాయి కూడా ఎడిషనల్గా చేయలేనిది ఈ పరిస్థితుల్లో ఉంది. నిజంగా ఇంటి పెద్దగా ఒక కుటుంబమే చూడండి, ఇంటి పెద్దగా కుటుంబాన్ని సక్రమ మార్గంలో ఆర్థిక పరంగా అవసరాలను దృష్టిలో పెట్టుకొని దేనికి ఎప్పుడు ఎంత ఖర్చు పెట్టాలనో ఒక సిస్టమేటిక్ లేకపోతే ఆ కుటుంబం ఏ రకంగా రోడ్డు పాలైద్దో మనం అనేక పర్యాయాలు చూస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో. సేమ్ కుటుంబం అంటే చిన్న సైజులో ఉంటుంది, రాష్ట్రం అంటే ఒక బిగ్ సైజులో ఉంటుంది. ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తే అంటే ఇక దాన్ని నిజానికి ఎన్ని రోజులు క్యాన్సర్ వచ్చిన జబ్బు చేసినోడు నీకు క్యాన్సర్ని యాక్సెప్ట్ చేయకపోతే ఎట్లా? నిజాన్ని ధైర్యంగా స్పష్టంగా చెప్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, ఉన్నది ఉన్నది ఉన్నట్లు ప్రజలకు చెప్తుంటే యాక్సెప్ట్ చేయకుండా దాన్ని బీఆర్ఎస్ ఒక స్క్రిప్ట్ రాస్తుంది, బీజేపీ డెలివరీ చేయాలని తాపత్రయపడుతుంది, బీజేపీ ఒక స్క్రిప్ట్ రాస్తుంది, బీఆర్ఎస్ దాన్ని డెలివరీ చేయాలని తాపత్రయపడుతుంది. Same concept both parties. అందుట్లో వీళ్ళందరూ దాంట్లో కదులుతున్న పావులు.
నైట్.